ఒకసారి మా లోకంలో కాలు పెట్టు, నువ్వు పరమాత్మ దగ్గరికి వెళ్తున్నావు, ఒకసారి మా కాలు కాలు పెట్టంటే నేను ఇక్కడ కాలు పెట్టను, నేను పెట్టాల్సిన పరమాత్మ లోకంలో అని ఆమె విరజా నది దాకా వెళ్ళిపోతుంది. విరజా నది దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కరై మరం అని ఒక చెట్టు ఉంటుంది, అశ్వత్థ వృక్షం, మనం రావి చెట్టు అని పూజిస్తామే ఆ చెట్టు ఉంటుంది. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళంగానే ఈ విరజా నదిలో స్నానం చేయగానే భగవంతుడు ఏ రకమైన రూపం ఉంటుందో ఈమె కూడా అదే రూపాన్ని పొందుతుంది. పొంది అక్కడికి ఐదు వందల మంది అప్సరసలు వస్తారు, ఐదు వందల మంది మేళతాళాలతో ఐదు వందల మంది గంధర్వులు గానం గంధర్వ గానం చేస్తుంటారు. అట్లా ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఆమెకి సుగంధాలు పూసేవాళ్ళు, హారతలు ఇచ్చేవాళ్ళు, మంగళవాద్యం వాయించేవాళ్ళు. అట్లా ఆమెను ఊరేగించుకుంటూ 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 గరుడు శ్రీ మహావిష్ణువు యొక్క వాహనమైన గరుడు మీద ఎక్కించి ఆమెని ఆ పరమపదం మొత్తం ఊరేగిస్తారు. ఊరేగించి విశ్వక్షేణాల వారిని తీసుకెళ్తారు. ఆ విశ్వక్షేణాల వారు మీ అమ్మగారి పాదాలు కడుగుతాడు. పాదాలు కడిగి భార్యతో సహా పాదాలు కడిగి, అమ్మ నువ్వు రావటం మాకెంతో ఆనందం కలిగిందని చెప్పి పరమాత్మ దగ్గర తీసుకెళ్తారు. పరమాత్మ దగ్గర తీసుకెళ్తే పరమాత్మ చూసి సంతోషించి, అమ్మా ఇన్ని రోజులు నువ్వు ఎక్కడున్నావు అంటే నువ్వు ఎవరో తెలియక మాయలో ఉన్నాను స్వామి అంటుంది. ఇంకా అమ్మ నువ్వు ఇంకా నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళమాకని చెప్పి ఆమెను కన్న బిడ్డని దగ్గర తీసుకున్నాడు. తీసుకుని లక్ష్మీదేవి చేతిలో పెడతాడు. లక్ష్మీదేవి కూడా ఆమె దగ్గర దగ్గర తీసుకుని, అమ్మ నువ్వు ఇంకా ఇక్కడికి వెళ్ళమాకు, నా దగ్గరే శాశ్వతంగా ఉండిపో, నువ్వు అనవసరమైన మాయలో పడవాకు అని చెప్పేసి మీ అమ్మగారిని శాశ్వతమైన వైకుంఠంలో వాళ్ళ స్థానాన్ని ఇస్తారు. ఇచ్చి వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. అంత గొప్ప యోగ్యత భగవద్ రామానుజుల వారి వల్ల మీ అమ్మగారికి సంభ్రమించింది. కాబట్టి మీరందరూ కూడా తల్లిపోయిననే బాధ అనేది సహజం, కానీ ఆ వెళ్ళిన ప్లేస్ గొప్పది కాబట్టి దాన్ని బట్టి మనం ఆలోచి ఆనందపడాల్సిన విషయం అది. దీన్ని కొంచెం విపులంగా ఆ రోజు చెప్పుకుందాం.
బిగిన్ బిగినింగ్ నుంచి ఆన్ చేసావా?
జై శ్రీమన్నారాయణ.
చేయలేదా?
యో వైతాం బ్రహ్మణో వేద
వేదాహమేదం పురుషం మహాంతామాదిత్యవర్ణం తమసస్తపారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః కృత్వా ధాస్తే ధాతా పురస్తాద్యముదాజహార చక్రప్రవిద్వాన్ ప్రతిదతమేవం విద్వాన్ అమృత భవతి నాణ్యః పంథా హితయనాయ ప్రజ అంతః అజాయమానో బహుధా విజాయతే.
పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సువారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా వ్యోదరధాస్తే తదాద్య మహాజహార చక్ర ప్రవిద్వాన్ ప్రతిశతస్రః తామేవం విద్వాన్ అమృత ఏవ భవతి పంథ యునాయ ప్రజాపతిస్సరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయ. ఓమా ఇదిగో లేండి, మీరు లేండి.
అక్కడ రెండు కాయలు ఉన్నాయి, ఇచ్చేసేయండి.
ఆన్ చేయండి అట్లా.
ఈ రెండు కాయలు ఇందులో పెట్టండి.
నాకు తర్వాత పెట్టది వాయిస్.
బహుధా విజాయతే.
ఇదే ఆ రోజు కూడా క్లారిటీగా చెప్పండి.
అప్పుడు
ఇప్పుడు రికార్డు సగం చేశాడు, మర్చిపోయి.
చేశారా?
బాగుంది, బాగా చెప్పారు మీరు, మేము ఎక్స్పెక్ట్ చేయలే. బాగా చెప్పారు ఆ రోజు.
తీసి
న కర్మణా న ప్రజయా త్యాగేనైకేన అమృతత్వమానసుః పరేణ నాకం విహితం గుహాయాం విభ్రాజతే యద్యతయో విశంతి. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాః సన్యాసయోగార్జన శుద్ధసత్వాః తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరమిష్యంతి సర్వే.
అది అక్కడ పెట్టు, దేవుడి దగ్గర
దహరం విపాప్మం పరమేష్మభూతం యత్పుండరీకం పరమధ్యగస్తం తత్రాపి దహరం గగనం విశోకస్తస్మిన్ యతస్తే తదుపాసితవ్యం.
ఇక్కడే ఉంది బెంచ్
యో వేదాదోస్వరః ప్రోక్తో వేదాదేంచ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య పరః స మహేశ్వరః.
వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య పరమహేశ్వరః.
పెరియ పెరుమాళ్ సంభావనై, పెరియ పిరాట్టియార్ సంభావనై.
సంభావనై ఏక్రియా సంభావనై
తీసే.
వేద యో వేదాదోస్వరః ప్రోక్త వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య పరమహేశ్వరః.
శ్రీమద్వేదమార్గ ప్రతిష్టాపనాచార్య ఉభయాద వేదాంతాచార్యరాయ్ ప్రపన్న జనకూటస్థరాయ దర్శనస్థాపకరాన ఆళ్వార్ ఎంబెరుమానార్ సంభావనై.
స్థాపనాచార్య జనగుణస్థాన ఇవే సంభావనై
కోయిల్ మనవాళ మాముని సంభావనై.
సంభావనై. రాడ్డుందా?
కొట్టు, నువ్వు కొట్టు ముందు. నువ్వు.